Welcome to MASS T V. విద్యార్థి దశలోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉండాలని ట్రాఫిక్ సిఐ వన్ ఎన్ రమేష్, రవీంద్ర భారతి విద్యాసంస్థల చైర్మన్ ఎంఎస్ మణి పేర్కొన్నారు. కాకినాడ జగన్నాథపురం రవీంద్ర భారతి పాఠశాలలో ఇన్వెస్టిట్యూర్ సెర్మనీ వేడుక జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న సిఐ ఎన్ రమేష్ విద్యార్థి నాయకులకు బ్యాడ్జీలను అందించారు. ఈ సందర్భంగా నాయకత్వ ప్రాముఖ్యతను, నాయకత్వ లక్షణాలను ఆయన విద్యార్థులకు తెలియజేశారు. రవీంద్ర భారతి విద్యాసంస్థల చైర్మన్ ఎంఎస్ మణి విద్యార్థి నాయకులకు చిత్తశుద్ధి, అంకితభావం, శ్రేష్టత, నిబద్ధత వంటి ఉత్తమ లక్షణాలు కలిగి ఉండాలని తెలిపారు. North Andhra zonal incharge N Venkatesh కార్యక్రమంలో పాల్గొని నూతనంగా విద్యార్థి నాయకులుగా ఎన్నికైన విద్యార్థులు ప్రతిభావంతమైన నిర్ణయాలతో తోటి విద్యార్థులలో క్రమశిక్షణ, నైతిక విలువలను, బాధ్యతను పెంపొందింపజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal K Arun Kumar, A G M N Uttam Chand, B Venkatalingeswararao విద్యార్థులు పాల్గొన్నారు.
K Naveen Babu.
Okay sir.
సరే, సో ప్రీవియస్ వన్ టౌన్లో అండ్ కరప పోలీస్ స్టేషన్లో చేస్తున్నారు.
ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
నాన్న ఇందులో ఇవాళ లీడర్షిప్ క్వాలిటీస్ అనే దాని మీద స్పెషలైజేషన్ కింద మనకి చెప్పడం జరుగుతుంది సార్. రవీంద్ర భారతి స్కూల్లో ఇంతకు మునుపు మనకి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఇండియన్ సర్వీసెస్ సంబంధించినటువంటి, అంటే మీకు ఈ నాలెడ్జ్ ఉందో చిన్నపిల్లలు కనుక పెద్దది సెలెక్ట్ అవ్వాలంటే ఇందులో ఈ స్కూల్స్ నుంచే వెళ్ళారు. డౌన్ డౌన్ ఫియర్ అనేది పోయిందంటే ఆటోమేటిక్గా మీకు పైకి వచ్చినట్టే లెక్క. లోపల వంద మందితో మాట్లాడతారు, స్టేజ్ మీదకి వచ్చి ఒక్కరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేని స్థితి. అది అలవాటు చేసుకోవాలి. అందుకనే లీడర్షిప్ క్వాలిటీస్ అని స్పెషలైజేషన్ కింద పెట్టడం జరుగుతుంది. ఐపీఎస్ పోలీసు పోలీస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరు? గుడ్. అరే నాకు డౌట్ నాన్న. ఓకే, మనం ఒక పోలీస్ కానీ ఒక ఐఏఎస్ కానీ అవ్వచ్చు, ఓకేనా? ఇంకా వేరే ఏమైనా అవ్వచ్చు, కానీ పోలీసు ఐఏఎస్ రెండు అవ్వం. అర్థమైందా? ఇందులో రెండు చేతులు లేపేశారు, అందుకు డౌట్ వచ్చింది. ఎర్ర తల్లి. ఓకే, ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్కి ఎవరు వెళ్తారు అంటే విమానాల్లో తిరిగి ఒకరికొకరు రాజకీయం చేస్తారు. Very good. మళ్ళీ పోలీస్ ఎవరు అవుతారు చెప్పండి? అరే మళ్ళీ రెండు సార్లు లేపేశారు. రైట్ రైట్ రైట్, ఓకే నాన్న, ప్లీజ్ ప్లీజ్. నేను కూడా చిన్నతనంలో ఎస్పిఎల్గా చేసినోడిని, అర్థమైందా? ఎస్పిఎల్గా చేసి మా టీచర్ చెప్పినటువంటి ప్రతి విషయాన్ని నెమరు వేసుకుని వారు చెప్పినట్టు తూచా తప్పకుండా పాటిస్తే మేము ఈ పొజిషన్లో ఉన్నాం. మీరు మాకన్నా మంచి పొజిషన్లో ఉండాలి. అదేవిధంగా మీ తల్లిదండ్రులే కాదు, ముఖ్యంగా మీ టీచర్స్ చెప్పిన ప్రతీదీ కూడా హోంవర్క్ చెప్తారనుకోండి, ఇమీడియట్లీ నైట్ కూర్చుని మీరే రాయాలి. నాన్నతోనూ అమ్మతోనూ రాయించుకుని రాకూడదు. ఎర్ర నాన్న అలాగేనా? గుడ్. ఒక్కసారి అమ్మతోనూ నాన్నతోనూ రాయించుకొచ్చేవాళ్ళు ఎవరో చేతులు లేపండి. అబ్బా సూపర్. సరే, డౌన్ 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 ప్లీజ్. వాళ్ళకి ఏం తెలియదు పాపం, ఏదో లేపుతుంటారు, అది పట్టించుకోకండి. దింపారా? నాన్న అమ్మ మాటలు వినేవాళ్ళు ఎవరో చేతులు లేపండి. Good, very good. Down down, కూర్చోండి. గురువు గారితో దెబ్బలాడేవాళ్ళు ఎవరో చెప్పండి. రైట్, కూర్చోండి కూర్చోండి. Right right. గురువు గారు మాట వినేవాళ్ళు ఎవరో చెప్పండి. Okay, right, down. చేతులు దించేయండి. హోంవర్క్ చేయకోకుండా వచ్చేవాళ్ళు చేతులు లేపండి.
గుడ్, దింపండి. అన్నిటికీ చేయలేకపోతున్నాడు మనోడు. సరేనన్న, ఒక్కసారి ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత మీరు ప్రతి వాళ్ళు కూడా ఎదురుగుంటగా రోడ్డు ఉంటుంది కదా, రోడ్డుని ఎలా దాటాలో ఒకసారి చెప్తాను, అది పాటిస్తారు కంపల్సరిగా? Good good. First road మీదకి వచ్చిన వెంటనే మనకి ట్రాఫిక్ ఎప్పుడు కూడా కుడి వైపు నుంచి వెళ్తుంది. ఓకే, రైట్ సైడ్ నుంచి ట్రాఫిక్ వస్తుంది. ఒక్కసారి రైట్కి చూసుకోండి, ఏమైనా వాహనాలు వస్తున్నాయేమోనో చూసుకోవాలి. మీ యొక్క రైట్ సైడ్ చూసుకోవాలి. ఇది బండ గుర్తు ఎప్పుడు కూడా మనసులో పెట్టుకోండి. తర్వాత వెడమ భాగాన్ని చూసుకోండి, అంటే ఎడమ వైపు చూడండి మళ్ళీ ఒకసారి. అంటే ఇటు ట్రాఫిక్ రావట్లేదు, ఓకే. లెఫ్ట్ కూడా మళ్ళీ చూడండి. ఎలాగా? ఫస్ట్ కుడి చూడాలి, తర్వాత ఎడమ సైడ్ చూడాలి, మళ్ళీ ఎగైన్ మళ్ళా రైట్ సైడ్ చూడాలి. ఎలాగా? రైట్ సైడ్ చూడాలి. రైట్, లెఫ్ట్, రైట్. ఓకే, అప్పుడు రోడ్డు క్రాస్ చేయాలి. అర్థమైందమ్మా? వాహనాలు వెళ్తున్నప్పుడు ఎప్పుడూ కూడా మీరు ఒక్కరు క్రాస్ చేయకూడదు. ఒకవేళ మీరు రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు వాహనాలు ఎక్కువగా వెళ్తున్నాయి అన్నప్పుడు మీ పక్కన ఎవరో అంకులో ఆంటీ గారు ఎవరో ఉంటారు, ఓకేనా? వాళ్ళ చేయి పట్టుకుని మీరు ఇమీడియట్లీ రోడ్డు దాటాలి. ఇందులో మీ యొక్క అమ్మ పేరు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అంటే మీ mother, your mother name is not not known, who is person? First మీ అమ్మ నాన్నగారు చెప్పినటువంటి, ఓకే, ఏది చెప్పినా మీ మంచి కోసమే, వాళ్ళ బతికేదే మీకోసం. ఎన్నో కష్టాలు పడి మిమ్మల్ని ఒక స్టేజ్కి తీసుకొస్తున్నారు, ఓకేనా? మీ నాన్న ఎన్నో కష్టాలు పడతాడు స్కూల్ యూనిఫామ్ కొనడానికి కానీ, నిక్కర్లు, మనకి మొత్తం ఈ ఫీజెస్, బుక్స్. వాళ్ళ మాట వినలేదనుకో మీరు మాలాగా పెద్దవాళ్ళు అవ్వలేరు. మీకు ఒక గోల్ చెప్పారు కదా, మీరు ఏదో ఒక అచీవ్మెంట్ అనుకున్నారు, అది రీచ్ అవ్వాలి అని అంటే కంపల్సరిగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి. అర్థమైందన్నా?
All your achievements. It, it's been a very inspiring to our students, sir. Uh, children, by taking inspiration of these personalities, you have to take, you have to move to the next steps.
Okay, so follow these things, and uh, I congratulate all the cabinet members, teachers, and uh, D A sir for arranging all the arrangements, and uh, all the police department from the Ravindra Bharati School. Thank you so much for uh, gracing our event. Uh, Kakinada Ravindra Bharati school జగన్నాథపురంలో ఈరోజు ఇన్వెస్టర్ సెరమనీ, అంటే పిల్లల్లో ఆ, నాయకత్వ లక్షణాలని అలవర్చుకోవడానికి, నాయకత్వ లక్షణాలను ఆ, పెంపొందించుకోవడానికి ఇన్వెస్టర్ సెరమనీ అనేది మేము నిర్వహించామండి. దీనికి గాను ఎన్ రమేష్ గారు, circle inspector, two town police station, మరియు వారి సిబ్బంది అందరూ హాజరయ్యి ఆ, విద్యార్థులకి బ్యాజెస్ అందజేయడం జరిగిందండి. A S P L, S P L, assistant secretary, assistant sports secretary, ఇలా వివిధ విభాగాలుగాను బ్యాజెస్ అందజేయడం జరిగింది. ఆ, దీన్ని సహకరించిన ఆ, మా స్కూల్ ఆ, అధ్యా ఆ, యాజమాన్యానికి, అధ్యాపకులకి, డిఏ సార్ గారికి అందరికీ మా వందనాలు తెలియజేస్తూ.